రాజకీయాల్లో కొంతమంది నాయకులు ఉప్పు నిప్పులాగా ఉంటారు. ఒకే మిత్రపక్షంగా ఉన్న, ఒకే కూటమిలో ఉన్న వాళ్ళ మనస్తత్వాలు అయితే ఎట్టి పరిస్థితుల్లో ఒకరినొకరు అంగీకరించుకునే పరిస్థితిలో ఉండదు. అలాంటి వారిలో ఒక ఎవరు అంటే అటు బీజేపీలో ఉన్న సోము వీర్రాజు, అలాగే ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడు గారు. కానీ ఇప్పుడు ఇద్దరు కూడా ఒకే కూటమిలో ఉన్నారు, ఒకే భాగస్వామ్య పక్షాలుగా ఉన్నారు, అధికారంలో ఉన్నారు. సో ఖచ్చితంగా సర్దుకుపోవాలి, సర్దుకుపోతారు. కాకపోతే ఇవన్నీ విమర్శలే తప్ప మా మధ్య ఏం లేదు అని చెప్తారు. ఇది మామూలే. కానీ ఓపెన్గా రాజకీయాలు మినిమం అవగాహన ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుస్తూ ఉంటుంది ఏం జరుగుతుందని. అయితే తాజాగా ఇప్పుడు Chandrababu నాయుడు గారితో సోము వీర్రాజు గారు భేటీ అయ్యారు. ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. గతంలో వాస్తవానికి అప్పట్లో ఏపీ బీజేపీ చీఫ్గా వ్యవహరించారు ఎవరు, ఆయన సోము వీర్రాజు గారు. తర్వాత ఎమ్మెల్సీ అయ్యారు. ఇప్పుడు తాజాగా ఈ నేపథ్యంలో ఆయన మర్యాదపూర్వకంగా అయితే కలిశారు Chandrababu నాయుడు గారిని. గతంలో బీజేపీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు సోము వీర్రాజు ఉన్నప్పుడు టీడీపీని Chandrababu ని ఘాటుగానే విమర్శించారు. పైగా ఆయన వైసీపీకి కొంత అనుకూలుడు అనే చర్చ కూడా అప్పట్లో ఉంది. అయితే బీజేపీని ఏపీలో సొంతంగా ఎదిగేందుకు తన వంతుగా కృషి చేయడంలో భాగంగానే ఆ విధంగా వ్యవహరించారు అని చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ఆ సంగతి ఎలా ఉన్నా ఏపీలో బీజేపీ నాయకుల్లో సోము వీర్రాజు తరహాల బాబు మీద ఘాటైన విమర్శలు చేసిన వాళ్ళైతే వేరొకరు లేరు అనేది. అయితే ఎంత జరిగిన చిత్రంగా మళ్ళీ ఆయనకే ఎమ్మెల్సీ సీట్ ఇచ్చారు. ఇది చాలామందిని ఆశ్చర్యానికి గురి చేసింది. అయితే రాజకీయాల్లో ఇలాంటివి మామూలే అని కూడా అన్నారు. ఆనాటి నుంచి సోము వీర్రాజు టోన్ కూడా కాస్తంత మారింది. ఆయన Chandrababu ను పొగుడుతూ Jagan మీద ఎవరూ చేయనంతగా విమర్శలు చేస్తున్నారు. ఈ విధంగా ఆయన ఎమ్మెల్సీగా తన దూకుడిని రాజకీయంగా చూపిస్తున్నారు. అయితే మార్చిలో ఎమ్మెల్సీ అయిన సోము వీర్రాజు దాదాపు ఆరు నెలల తర్వాత సారీ ఐదు నెలల తర్వాత తొలిసారిగా ఆయన హోదాలో ముఖ్యమంత్రితో భేటీ కావడం, అలాగే Chandrababu గారిని కలిసి అనేక విషయాలు చర్చించానని సోము వీర్రాజు గారు చెప్పడం, ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో చేపట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాల మీద చర్చించాను అని చెప్పుకొచ్చారు. తూర్పుగోదావరి జిల్లాలో నీటిపారుదల సదుపాయాల మెరుగుదల, అలాగే జాతీయ రహదారుల విస్తరణ, పర్యాటక రంగ అభివృద్ధి, పోలవరం ప్రాజెక్టు పరిసర ప్రాంతాల అభివృద్ధి, అలాగే గండి పోచమ్మ తల్లి ఆలయ అభివృద్ధి, ఇలాంటి అంశాలను Chandrababu దృష్టికి తీసుకెళ్లారట సోము వీర్రాజు గారు. ఈ నేపథ్యంలో Chandrababu నాయుడు గారికి గండి పోచమ్మ చిత్రపటాన్ని కూడా అందజేశారు. వాస్తవానికి ఈ మధ్యకాలంలో సోము వీర్రాజు గారు టీడీపీ అధినేత పట్ల పూర్తి సానుకూలతతో ఉంటున్నారు అనేది మిత్రపక్షం కాబట్టి అలాగే ఉండాలి అని అనుకోవడానికి ఆస్కారం అయితే ఉంది. కానీ దాంతోపాటు ఊహాగానాలు కూడా కొన్ని ప్రచారంలో అయితే ఉన్నాయి. సోము వీర్రాజుకి మంత్రి మండలిలో స్థానం కల్పిస్తారు అని ఆయన సన్నిహితులు అయితే ఆశపడుతున్నారు. రెండుసార్లు ఎమ్మెల్సీ అయిన సోము వీర్రాజుకి మంత్రి పదవి అయితే దక్కితే ఆయన రాజకీయ జీవితానికి ఒక ఘనమైన సార్థకత ఉంటుంది అనేది. మరి Chandrababu నాయుడు గారితో గట్టిగా పెనవేసుకున్న బంధం సోముకి ఉన్నత పదవి దక్కేలా చేస్తుందా లేదా అనేదే కీలకమైన అంశం. ఏది ఏమైనా ఒక ఎమ్మెల్సీగా ఆయన వెళ్ళి గోదావరి జిల్లాలో అభివృద్ధికి సంబంధించి కీలక అంశాల గురించి చర్చించడం అంటే ఇక్కడ అభినందించాల్సిన అంశమే. తర్వాత ఈయనకి మంత్రి పదవి ఇస్తారా లేదా అనేది ఇంకా పార్టీలు తీసుకునే నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది.